నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీలో టీడీపీ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల వ్యవహారం కొంత ఆసక్తికరంగా మారింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రస్తుతం ఈ విషయంపై ఆయా పార్టీల నాయకులు కొంత గుంభనంగా చర్చించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు ఓవైపు, మరోవైపు అత్యంత కీలకమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవి ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కొంత హాట్ టాపిక్గానే ఉంటుంది. మరీ ముఖ్యంగా టీడీపీ కనుక అధికారంలో ఉంటే ఆ పదవి మరింత డిమాండ్ ఏర్పడుతుందని చెప్పాలి. సో ఇప్పుడు కూడా అంతే డిమాండ్ అని ఉందని తెలుస్తుంది. ఈ క్రమంలో కొందరు పై స్థాయి నుంచి కూడా సిఫార్సులు కూడా చేయించుకునేందుకు రెడీ అవుతున్నారు. ముఖ్యంగా నలుగురు టీటీడీ చైర్మన్ రేసులో ప్రధానంగా ఇవాళ రేసులో ఉన్నారు. వీరిలో సినీ రంగానికి చెందినటువంటి ఇద్దరు, బీజేపీ పార్టీ నుంచి ఒకరు, జనసేన పార్టీ నుంచి మరొకరు పేర్లు ప్రముఖంగా ఇవాళ వినిపిస్తున్నాయి. అయితే సినీ రంగానికి చెందినటువంటి మాజీ ఎంపీ, నిర్మాత, నటుడు మురళీమోహన్ ఇవాళ టీటీడీ చైర్మన్ పదవి కోసం Chandrababu కు ఇప్పటికే కొంత విన్నవించారని కూడా తెలుస్తోంది. గతంలో ఆయన పార్టీలో కీలకంగా వ్యవహరించారు. రాజమండ్రి నుంచి ఎంపీగా విజయం కూడా దక్కించుకున్నారు. తర్వాత గత ఎన్నికల్లో కోడలు రూపాదేవిని పెట్టారు. ఆమె ఓటమి తర్వాత ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ప్రస్తుతం కొంత చరమాంకంలో ఆ దేవదేవుడి సేవ చేస్తానని ఆయన ఇప్పటికే Chandrababu కి మొరబెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదే రేసులో సినీ రంగం నుంచి మరో ప్రముఖ నిర్మాత అయినటువంటి అశ్విని దత్ కూడా రంగంలో ఉన్నారని తెలుస్తుంది. ఆయన కూడా టీడీపీకి వీర విధేయుడు. గతంలో విజయవాడ ఎంపీగా పోటీ చేసి పరాజయం పాలయ్యాడు. ప్రస్తుతం టీడీపీకి ఆయన అంతర్గతంగా కొంత సహకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఈ పదవి కోసం రేసులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మరోవైపు జనసేన నుంచి బొలిశెట్టి సత్యనారాయణ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయన జనసేనకు ఆయన వాయిస్గా ప్రధానంగా వినిపిస్తారు. టీవీ డిబేట్లలో పాల్గొంటూ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తారు. మరోవైపు కీలక చర్చల్లో కూడా జనసేన వాయిస్ వినిపించడంలో కూడా ఆయన ముందు వరుసలో ఉంటారు. ఆయన ఇటీవల పవన్ కూడా కలిసి తన మనసులో మాట చెప్పినట్టుగా కూడా పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీ నుంచి తిరుపతికి చెందినటువంటి భానుప్రకాష్ రెడ్డి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈయనకు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో కొంత మంచి పరిచయాలు ఉండటం, గతంలో తిరుమల ఆచారాల వ్యవహారాలన్నింటినీ కూడా ఆ వ్యవహారాల్లో వైఎస్ఆర్సీపీ చేసినటువంటి అనేక అరాచకాలను కూడా భ్రష్టు పట్టిస్తోందనే ఆందోళనలు, ధర్నాలు చేసినటువంటి చరిత్ర ఉండటం కూడా కొంత మనందరికి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఈసారి దేవదేవుడి సేవకు తనను నియమించాలని కేంద్రం పెద్దలకు ఇప్పటికే విజ్ఞప్తి చేస్తున్నట్టుగా కొంత పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇంకా దీనిపైన బీజేపీ దృష్టి పెట్టలేదని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కొంత ఆసక్తిగా మారింది. మరోవైపు Chandrababu కూడా ఈ విషయంలో మిత్రపక్షాలకు అవకాశం ఇస్తారా, లేదంటే టీడీపీలోనే ఆ పార్టీ నేతలకి అవకాశం ఇస్తారనే చర్చ కూడా ఉంది. మరొక వైపు ఈ నలుగురే కాకుండా కొంతమంది మీడియా అధిపతులు, మరికొంతమంది త్రిపుల్ ఆర్ లాంటి వాళ్ళు కూడా కొంత టీటీడీ చైర్మన్ రేస్లో ఉన్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. మొత్తం మీద ఇవాళ టీటీడీ చైర్మన్ పదవి ఒక హాట్ కేక్గా ఉంది. నామినేటెడ్ పదవులు అనగానే ప్రతి ఒక్కరి దృష్టి, బిగ్ షాట్స్ అందరూ కూడా కొంత టీటీడీ చైర్మన్ పదవినే కొంత ఎంచుకునే అవకాశం ఉంటుంది. మరోవైపు టీటీడీ బోర్డు మెంబర్లకు కూడా డిమాండ్ బాగా ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరోవైపు టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే మొదట Chandrababu నాయుడు తిరుమలకి వెళ్ళారు, ఆ దేవదేవుని దర్శించుకున్నారు. తర్వాత ప్రక్షాళన అక్కడి నుంచే మొదలు పెడతామంటూ కూడా Chandrababu స్వయంగా చెప్పడంతో ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరు అవుతారు, ఆ ప్రక్షాళనకు ఎవరు కేంద్ర బిందువుగా మారుతారు, అక్కడ ఉన్నటువంటి అరాచకాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఇవాళ తుడిచిపెట్టేసి కొంత ఆ తిరుమలను క్షేత్రను పవిత్రతను కాపాడే అవకాశం ఎవరికి దక్కుతుంది అనే చర్చ రాజకీయ వర్గాల్లో సీరియస్గా జరుగుతుంది. సో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు అయితే చేసుకుంటున్నారు. వాస్తవానికి కూడా అట్లాంటిది చోట పని చేయాలంటే ఖచ్చితంగా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. ఆ ఆశీస్సులు ఎవరికి ఉంటుంది, ఆయన సేవలో తరించడానికి మాత్రం వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా టీటీడీ ప్రక్షాళన కోసం ఎవరు చైర్మన్ అయితే బాగుంటుందో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్ తెలియజేయండి. For more videos please watch hashtag U.